హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. ఈ వీడియోలో వచ్చేసి 2 నుంచి 3 అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. వివరాలు ఏంటనేది ఒక్కొక్కటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే అక్టోబర్ 14వ తారీఖు అండి. వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు తెలంగాణ రైజింగ్ విజన్ 2047 డాక్యుమెంట్ తయారీకి సంబంధించి ప్రభుత్వం నిర్వహిస్తున్న సీజనల్ సర్వేలో రాష్ట్రంలోని ప్రతి ఉద్యోగి కూడా పాల్గొనాలని, అదేవిధంగా సలహాలు సూచనలు కూడా ఇవ్వాలని చెప్పేసి చివరి తేదీ అక్టోబర్ 25 వరకు అయితే ఉంది కాబట్టి, సో ముఖ్యంగా ఇందుకు సంబంధించి అక్టోబర్ 10వ తేదీన ప్రారంభమైన ఈ సర్వే రాష్ట్ర ప్రజలు ఎన్ఆర్ఐలు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. కాగా ఈ రైజింగ్ తెలంగాణ రైజింగ్ ఏదైతే విజన్లో 2047 సర్వేలో రాష్ట్రంలో ప్రతి ఉద్యోగి కూడా పాల్గొని తమ విలువైన సూచనలు సలహాలు కూడా అందించాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం సర్క్యులర్ అయితే జారీ చేయడం జరిగిందండి. ఇందుకు సంబంధించి వెబ్సైట్ ఇవ్వడం జరిగింది, telangana.gov. Telangana rising అనేటువంటి వెబ్సైట్ అయితే ఉందన్నమాట. మరో అప్డేట్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా ఉద్యోగులకు సిబ్బందికి సంబంధించి వైద్య కళాశాలతో హాస్టల్లో అనుసంధానం, విద్యార్థులు క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు. ఇందుకు సంబంధించి ముఖ్యంగా బీసీ, ఎస్టీ అదేవిధంగా మైనార్టీలకు సంక్షేమ వసతి గృహాల్లో అత్యవసర పనులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి సిఎంఆర్ఎఫ్ నుంచి 60 కోట్లు కేటాయించిందనమాట. ఈ నిధులు హాస్టల్లో డైట్ ఛార్జీలు, తాత్కాలిక సిబ్బంది జీతాలు విడుదల, దాంతోపాటు హాస్టల్లో మోటార్ల మరమ్మతు, ఇతర అత్యవసర పనులు వాటిని అయితే వినియోగించుకునే వెసులుబాటు కలిగించింది. హాస్టల్లో కేటాయించిన నిధులు చెక్కులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయా సీనియర్ అధికారులకైతే అందజేయడం అయితే జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి ముఖ్యంగా ఏం చెప్తున్నారు ఏంటంటే హాస్టళ్ళకు సంబంధించి విద్యార్థులకు ఉద్యోగులకు ఫేషియల్ రికగ్నిషన్ తప్పనిసరి అనమాట. మరో అప్డేట్ అయితే వచ్చిందండి. వాళ్ళు తండ్రి కొడుకులు స్కూల్ అసిస్టెంట్గా, అందులోనూ ఒకటే స్కూల్ అనమాట. అరుదైన ఘటన వేదికైంది. చంద్రగిరి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో తండ్రి కొడుకులు మునగాల రవీందర్, హరిప్రసాద్ వీరికి తిరుపతి రూరల్ ఓటేరు శ్రీవారి నగర్ ఇప్పటికే రవిచంద్ర తెలుగు భాష పండితుగా పాఠశాలలో అయితే పనిచేస్తున్నారు. ఈయన కుమారుడు ఇటీవల జరిగిన డిఎస్సి ద్వారా ఫిజికల్ సైన్స్ టీచర్గా కూడా స్కూల్ అంటే ఉద్యోగం అయితే సాధించారనమాట. పిఎఫ్ సంబంధించి ముఖ్యంగా నిబంధనలు పేర్కొంటే ఇకపైన 100% అనేది మనం విత్డ్రా చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట.
మరో అప్డేట్ చూసుకున్నట్లయితే మండలాల వారీగా లైసెన్స్ సర్వే అనమాట. మండలానికి 4 నుంచి 6 మంది వారం రోజుల్లోనే నియామక ప్రక్రియ పూర్తి అనమాట. రెవెన్యూ అధికారులకు మంత్రి పొంగులేటి దిశానిర్దేశం అయితే చేయడం జరిగిందండి. మరో అప్డేట్ అయితే వచ్చిందండి. గ్రూప్ 2 ద్వారా ఎక్సైజ్కు 97 మంది ఎస్ఐలు అన్నమాట. రాష్ట్ర ఎక్సైజ్ శాఖకు సంబంధించి 97 మంది సబ్ ఇన్స్పెక్టర్లు అయితే వచ్చారనమాట. గ్రూప్ 2 కింద కేటగిరీకి కొత్తగా వచ్చిన వారందరికీ కూడా ఆయా శాఖల సర్టిఫికెట్ పరిశీలన ప్రక్రియ పూర్తి చేసింది. ఈ 97 మంది హైదరాబాద్లో మల్టీ జోనల్ 2, ఇక 34 మంది ఈ రకంగా వరంగల్ మల్టీ జోనల్ 1కు 63 మందిని అయితే ఎంపిక చేయగా ఇందులో మొత్తం 96 మంది సర్టిఫికేట్ పరిశీలన అయితే ప్రక్రియకు హాజరు కావడం జరిగింది. ఇక హైదరాబాదు జోన్కు సంబంధించి ఎంపికైన వారిలో ఒకరు సర్టిఫికేట్ పరిశీలనకు హాజరు కాలేదన్నమాట. ఎక్సైజ్ శాఖ అయితే వర్గాలు వెల్లడించడం అయితే జరిగింది.